హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే మార్నింగ్ breakfast లో మనం uggani recipe అయితే చేసేసుకుందాం రండి. ఇదైతే 2 మినిట్స్లో చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు, దాని తర్వాత తయారు చేసుకునే విధానం చేసుకుందాం ఫ్రెండ్స్. బొరుగులు, ఆనియన్, టమాటో, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పోపు దినుసులు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత అయితే పోపు దినుసులు అయితే వేసుకుందాము. దాని తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లు అంత రాకపోయినా కూడా కొంచెం ఫ్రై అయ్యేటట్టుగా వేసుకొని దాని తర్వాత టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే కొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట. దాని తర్వాత చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకుందాము. అంతే అండి బొరుగులు. దాని తర్వాత బొరుగులు అయితే ఒకసారి నీళ్ళలో వాష్ చేసుకొని కొంచెం మునిగిపోతాయి కదా లోపల, అలాగా తీసేసుకున్న తర్వాత నీళ్ళన్నీ బాగా ఫ్రెష్ చేసేసుకొని వేసేసుకుంటే అంతే అండి, uggani recipe అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే అండి, 2 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఈ recipe ని అయితే ట్రై చేయండి. మార్నింగ్ డైట్ చేసే వాళ్ళు కానీ మామూలుగా ఒక్కరే ఉండి ఏం చేసుకోవాలని ఆలోచించినప్పుడు ఈ breakfast అయితే చేసుకోండి. ఈ recipe ని తప్పకుండా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.